వెంకటేశాయ. శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం ఆర్ఎఫ్ రోడ్ నందు శ్రీ విష్ణు సహస్రనామ సత్సంగం 18వ పర్యాయము కోటి శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం పూర్తి చేసుకున్న శుభ సందర్భాన్ని పురస్కరించుకొని దేవాలయం నందు ఈరోజు 108 దంపతులతో 108 బిల్వ సమిదలతో నెయ్యితో హోమ కార్యక్రమం నిర్వహించబడింది. హరిస్వామి ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా 108 జంటలతో హోమ కార్యక్రమం నిర్విఘ్నంగా జరిగింది. తదుపరి వచ్చిన భక్తులందరికీ భోజన వసతి కల్పించడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ.
ఆనందకర్పూరమంగళ నీరాజనం దర్శయేత. జై శ్రీరమణ గోవింద. ఓం రాజాధిరాజాయ విద్మహే మహారాజాయ
తదక మహాగణితాహవనపూర్వక
సాంకల్ప వెంకటేశ్వర అనుగ్రహార్థే వినియోగః.
జ్వాలలోకి యజ్ఞేశ్వరుని ఆవాహన చేయాలంటే లౌకికాగ్ని కాకుండా అలౌకికంగా ఆవాహన చేయాలంటే ఇదంతా తంతు. దీని అగ్ని సంస్కారం అంటాం, లేదా షట్పాత్ర సాధన అని చెప్తాం. షట్పాత్ర సాధన పూర్వకంగా కానీ చతుష్పాత పాత్ర సాధనంగా కానీ అలౌకికాగ్ని ప్రజ్వాల్య అంటే ఇంత కార్యక్రమం చేసి యజ్ఞేశ్వరుని సమాయత్తం చేస్తున్నాం. ఆ యజ్ఞేశ్వరుని సమాయత్తం చేసిన తర్వాత చెరు సమిదాద్య హవనము అంటే చెరు అంటే స్వామివారికి ఆజ్యం కాకుండా వేసే ద్రవ్యము, అంటే కృతకండలానంటాం. గణపతికి ఎదిగిన అటుకులు బెల్లం కలిపిండేది కానీ.
ఓం శ్రీ స్వాహ, ఓం శ్రీం హ్రీం స్వాహ, ఓం శ్రీం హ్రీం క్లీం స్వాహ, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం స్వాహ, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం స్వాహ, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే స్వాహ, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వర స్వాహ, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వర వర స్వాహ, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వర వర సర్వజనం మే స్వాహ, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వర వర సర్వజనం మే యజమానాయ స్వాహ, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వర వర సర్వజనం మే యజమానాయ స్వాహ స్వాహ, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వర వర సర్వజనం యజమానాయ స్వాహ స్వాహ, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వర వర సర్వజనం యజమానాయ స్వాహ స్వాహ, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వర వర సర్వజనం యజమానాయ స్వాహ స్వాహ, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వర వర సర్వజనం యజమానాయ స్వాహ స్వాహ, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వర వర సర్వజనం యజమానాయ స్వాహ స్వాహ, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వర వర సర్వజనం యజమానాయ స్వాహ స్వాహ, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వర వర సర్వజనం యజమానాయ స్వాహ స్వాహ, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వర వర సర్వజనం యజమానాయ స్వాహ స్వాహ, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వర వర సర్వజనం యజమానాయ స్వాహ స్వాహ, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వర వర సర్వజనం యజమానాయ స్వాహ స్వాహ, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వర వర సర్వజనం యజమానాయ స్వాహ స్వాహ, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వర వర సర్వజనం యజమానాయ స్వాహ స్వాహ, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వర వర సర్వజనం యజమానాయ స్వాహ స్వాహ, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వర వర సర్వజనం యజమానాయ స్వాహ స్వాహ, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వర వర సర్వజనం యజమానాయ స్వాహ స్వాహ, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వర వర సర్వజనం యజమానాయ స్వాహ స్వాహ, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వర వర సర్వజనం యజమానాయ స్వాహ స్వాహ, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వర వర సర్వజనం యజమానాయ స్వాహ స్వాహ, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వర వర సర్వజనం యజమానాయ స్వాహ స్వాహ, ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గంగణపతయే వర వర సర్వజనం యజమానాయ స్వాహ స్వాహ, ఓం ఐం హ్రీం క్లీం ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వరమేతమానాయ స్వాహ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం కమలే కమలాలయ ప్రసీద ప్రసీద. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే ఓం ఐం హ్రీం శ్రీం కమలే కమలాలయ ప్రసీద ప్రసీద. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వర వరద సుమేతమానాయ స్వాహ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం కమలే కమలాలయ ప్రసీద ప్రసీద. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వర వరద సర్వజన్మేతమానాయ స్వాహ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం కమలే కమలాలయ ప్రసీద ప్రసీద. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వర వరద సర్వజన్మేతమానాయ స్వాహ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం కమలే కమలాలయ ప్రసీద ప్రసీద. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతే వర వరద సర్వజన్మేతమానాయ స్వాహ స్వాహ.
ప్రారంభించవలసిందిగా ఆహ్వానం చేస్తున్నాను. దయచేసి నిశ్శబ్దంగా కార్యక్రమంలో అందరూ కార్యక్రమం శ్రద్ధగా నిర్వహించుకుందాం. ఇక్కడ స్టేజ్ మీద వినాయక హోమం మరియు నవగ్రహ హోమం, తర్వాత అనంతరము ఇక్కడ మన వెంకటేశ్వర హోమం ప్రారంభమవుతుంది. ఆ ప్రారంభమైనప్పుడు మీకు ఇచ్చిన కర్పూరం కానివ్వండి, గడియలు కానివ్వండి, పంటలు కానివ్వండి, ఆ ప్రకటన ఇచ్చిన దాంట్లో మాత్రమే చిన్న పుల్లతోనే చేతులు అద్దుకొని ఆ హోమంలోకి వెళ్ళి ఆ హోమం ఛార్జీ కాకుండా చూసుకోవాలి. ఇక్కడ స్వామి చేస్తూ ఉంటారు. చేస్తూ ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అది దృష్టిలో పెట్టుకొని చేస్తూ ఉంటారు. ఓం నమో స్వామి చెప్తూ ఉన్నారు. ఆ శ్లోకాన్ని ఒక మధ్యలో మీకు ఎవరికైనా కర్పూరం తక్కువైతే చేయొచ్చండి, మీకు దగ్గరికి కర్పూరం పంపిస్తాను.
ఇప్పుడు గుర్తుకొచ్చింది, అందుకు ఫోన్ చేస్తాను.
మా ఆయన లేకనే ఫోటో తీస్తాను. మా ఆయన లేకనే ఫోటో తీస్తాను.
Digital photo.
ఇద్దరిద్దరికి ఒకటంట. అదో ఆడిచ్చినారులే.
విశేషంగా 18వ పర్యాయము విష్ణు సహస్రనామ పారాయణాలు కోటి పారాయణాలు పరిపూర్ణమైన సందర్భంగా ప్రతి సంవత్సరం పరిపాటిగా మన యొక్క దేవస్థానంలో నిర్వహించి ఉన్న విశేష కార్యక్రమాలలో భాగంగా ఈ సంవత్సరము 50 మంది భక్తాదులకు శివకేశవుల యొక్క అనుగ్రహం కొరకు వెంకట ఈశ్వరుడు వెంకటేశ్వరుడు ఎలాగైతే ఉన్నారో అలాగా వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహ హవనం చేసి శివకేశవులు ఇరువురికి సంబంధించిన ఫలితాలు 50 మంది భక్తాదులకు కలగాలన్న సదుద్దేశంతో మారేడు పుల్లలతో స్వామివారి యొక్క హవనం నిర్వహించదలిచాం. కొంతమందికి సంశయం ఉండవచ్చు, మారేడు దళాలతో విన్నాము, లేదా జిల్లేడు సమిధలు ఇట్లాంటి 9 రకాల సమిధులతో విన్నాము, లేదా విశేషంగా హవనము అనేది అశ్వత్థ సమిధులతో విన్నాము. స్వాములు ఏదో కొత్త రకంగా ఉంటుందేమో ఈ మారేడు పుల్లలతో చేస్తే అన్నట్టు స్వామివారు చెప్తూ ఉంటారు చెప్పి మీరు అనుకుని ఉండదు. కానీ ఏదైనా కృతము అంటే మనం చేసే పని ఆచరణీయం ఎప్పుడైతుందప్ప అంటే కృతం, స్మార్థం, ఆచరణీయం, ఈ మూడు విధాలుగా మనం చేసే కార్యక్రమం ఎలా చేయాలా అనేది ఏర్పడి ఉంటుంది. మొదటిది స్మృతం, అంటే వైదిక ఆధారముగా ఏ కార్యక్రమం ఎలా చేయాలా అని చెప్పి స్మృతులు అంటే ఋషులు ఆ దేవతా శక్తి నుంచి వినబడిన ధ్వనిని తీసుకొని దానికే స్మృతి అంటే మనం స్మృతించేది అని ఆ వినయ యొక్క ధ్వనిని తీసుకొని ఆ యొక్క వేద వచనాల ద్వారా మనం ఈ యొక్క కార్యక్రమం ఎలా చేయాలా అని నిర్దేశించబడి ఉంటుంది. అలాగే స్మార్తము, ఇది స్మృతం నుంచి సంగ్రహించిన మంత్రములతో పంచాదశ కర్మలు అంటే మానవుడికి ఏ కృతం ఎలా చేయాలా అంటే జాత కర్మాది పర్యంతము వచ్చడి పంచాదశ కర్మలు ఎలా చేయాలా అనేది స్మార్తంలో నిర్దేశించబడి ఉంటుంది. దానికి కపర్ద కారికలు ఇత్యాది కారికలు ఉంటాయి, ఏ కార్యక్రమం ఎలా చేయాలా అని. ఇవే కాకుండా గురువుల యొక్క ఆచరణ ద్వారా ఏది సత్ఫలితాలు వస్తాయో అటువంటి కార్యక్రమాలు ఋషులు లేదా దాన్ని ఎక్కువగా విషయం గ్రహించిన వాళ్ళు పెద్దలు చెప్పడం ద్వారా మిగతా ఈ ఇతరత్ర కార్యక్రమాలు నిర్వహణ జరుగుతూ ఉంటుంది. అట్లా పెద్దల చేత సంగ్రహించిన యొక్క కృతము చేత మనం ఈ యొక్క మారేడు సమిధలతో హవనము అనేది నిర్వహించడం ద్వారా శివకేశవులు ఇరువురికి ప్రీతి అయ్యి ఆ యొక్క వెంకటేశ్వరుని యొక్క అనుగ్రహం చేత ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు సంప్రాప్తిస్తుంది అని చెప్పి పెద్దల చేత వారి యొక్క సంగ్రహించిన విషయం చేత తెలియబడుతున్నది. కావున ఈ యొక్క మారేడు సమిధా హోమము అనేది నిర్వహణ జరుగుతుంది. స్వామి హోమము అంటే ఆజ్యము, సమిధలు, అంతేకాకుండా అగ్ని సంస్కారాలు కృతము చేయాలి కదా.
అగ్ని సంస్కారం లేకుండా చేస్తే అది జ్వల అవుతుంది లేదా మంట అవుతుంది. కానీ హోమాగ్ని జ్వాల ఎలా అవుతుంది అని చెప్పి మీరు అడగచ్చు. కానీ మంత్రోక్తము తంత్రోక్తము అనేది విధి విధానాల్లో మనం తీసుకుంటే తంత్రోక్త హోమాలలో లౌకికాగ్ని ప్రకారముగా సమిధాహవనము అనేది నిర్వహణ జరుగుతుంది. లౌకికాగ్నము అంటే మంత్రోక్తం కాకుండా ఆ యొక్క జ్వాలనే లౌకికంగా మనం వెలిగించేదాన్ని లౌకికాగ్ని అంటారు. ఆ లౌకికాగ్నిలో ఆజ్యము సమిధాపూర్వకంగా సమిధాదానము అని చెప్పి చెప్తాం. అంటే యజ్ఞేశ్వరునికి సమిధ సమర్పణే సమిధాదానం. యజ్ఞేశ్వరునికి ఎంతో ప్రీతికరమైనది ఆజ్యము కావున ఆ యొక్క సమిధను ఆజ్యంలోకి ఆ లౌకికాగ్నిలోకి ఆ కార్యక్రమం చేయవలసిన సమయంలో మేము చెప్తాం. అప్పుడు సమర్పణ చేయండి. అంతకు ముందుగా హోమం వెలిగించండి. ఎందుకంటే కర్పూరం పిల్లలుగా తక్కువగా ఉన్నారు, వాళ్ళు అయిపోతే మళ్ళీ ఇవ్వడానికి కొంచెం ఇబ్బంది కలగదు. అంటే తక్కువ ఉంటాయి కదా, అందరికీ 3 సార్లు ఇవన్నీ వేయాలి. మధ్యలో ఒకవేళ అవిస్సు ఒకవేళ శాంతించినట్లయితే ప్రధాన అగ్నిగుండం ఇక్కడ ఉంటుందమ్మా. మా యొక్క హోమంలో కర్పూరం శాంతమైంది, ఇదేమైనా దోషయుక్తమా, ఇవన్నీ మీకు సంశయాలు అవసరం లేదు. ఎందుకంటే 108 మంది దంపతులతో ఈ యొక్క కార్యక్రమం చేద్దామని చెప్పి సంకల్పం చేసుకున్నాం. సంఖ్యాపరంగా ఎక్కువ తక్కువ ఉండొచ్చు. ఇక్కడ మన 18వ పర్యాయము, పూర్ణ సంఖ్య 9, అలాగే 108 మంది దంపతులతో సంకల్పం చేసుకున్నాం. దీనిలో కానీ పూర్ణ సంఖ్య 9. కాబట్టి మన యొక్క సంఖ్యాశాస్త్రంలో పూర్ణ సంఖ్య యొక్క విశిష్ట ప్రాధాన్యం ఉన్నది. అలౌకికమైన శక్తులు మనకు ధారణ కావాలా అంటే పూర్ణ సంఖ్య పూర్ణత్వం అనేది ప్రాధాన్యం. కాబట్టి 108 మంది దంపతులతో ఈ యొక్క 18వ పర్యాయం హవనం అనేది నిర్వహణ జరుగుతుంది. కాబట్టి అంతవరకు అగ్ని సంస్కారాది పూర్వకంగా మహాగణపతి నవగ్రహ పురస్సరంగా ఈ యొక్క విష్ణు సహస్రనామ సేవా.